శ్రీల ప్రభుపాద్ కి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ కి.
జై. జై.
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ శ్రీ రాధా పార్థసారథి భగవాన్ కి ప్రియా భగవద్బంధులరా, ఈరోజు చాలా చాలా మంచి రోజు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై.
మనం అనంతపురం ఇస్కాన్లో ఉన్నాము. అయితే ఎందుకు మంచి రోజు అంటే ప్రపంచానికి ఓ సుదినం. ఈరోజే శ్రీల ప్రభుపాదుల వారు అమెరికాలో 1966లో International Society for Krishna Consciousness స్థాపించిన రోజు. అది కూడా ఇవాళ డేట్ ఎంతండి? జూలై
13.
13 అంటే అసలు అమెరికన్స్కి భయం. వాళ్ళు ఆ రూములు ఉంటాయి కదా, ఆ రూముల్లో 13 నెంబర్ ఉండదు వాళ్ళకి. 13 చెడ్డ రోజు అని వాళ్ళకి నమ్మకం. అలాంటి రోజే ఇస్కాన్ స్థాపించి ప్రపంచానికి బోల్డంత మంచిని ఇచ్చి ఇంకా ఇస్తూనే ఉన్నారు. ఏమిటా మంచి? రాక్షసుల్లా ఉండేవాడు మనిషి అవుతున్నాడు, మనిషిలా ఉండేవాడు దైవీ లక్షణాలు కలిగేలా తయారవుతున్నాడు. ఎందుకంటే ప్రపంచానికి మంచి ఏం జరుగుతుంది. కాబట్టి మనం ఇస్కాన్ లాంటి సంస్థలు, సనాతన ధర్మాన్ని రక్షించేటువంటి ఏ సంస్థనైనా మనం ప్రోత్సహించాలి. అందరూ పూర్తి సమయం ఇవ్వలేకపోవచ్చు, కొంత సమయం అయినా ఇవ్వాలి. ఆ సాహిత్యాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు బీఫ్ తినకుండా ఉండలేనటువంటి జీవులు విదేశాల్లో చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈ రోజున ఉల్లి వెల్లుల్లి అంటే ఎర్రగడ్డ తెల్లగడ్డ కూడా తినకుండా జీవించే స్థితికి వచ్చారు. రోజు భగవద్గీత చదువుతారు, రోజు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రాన్ని జపం చేస్తున్నారు. చిన్న పిల్లవాడు 7వ తరగతి చదువుతున్నాడు, 10, 12 ఏళ్ళు. ఎప్పటి నుంచి జపం చేస్తున్నావు?
నాకు 8 ఇయర్స్ నుంచి చేస్తాను.
వీడికి 12, వీడు 8 ఇయర్స్ నుంచి జపం చేస్తున్నాడు. జపం చేస్తే లాభమా నష్టమా?
లాభం.
ఏంటి లాభం?
మనము జపం చేస్తే కృష్ణుడి మీద ఉన్న భక్తి ఇంకా పెరుగుతుంది.
Give the big hand.
అదే
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు జపం?
10 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
10 ఏళ్ళ నుంచి. జపం చేస్తే ఏంటి లాభం?
మనసు, బుద్ధి కరెక్ట్ స్థితిలోకి వస్తాయి. నా అనుభవం ప్రకారం.
మరి మీరు ఆహార విషయంలో మారారా?
చాలా మారాం.
అంతకుముందు బాగా జంతువులు తినేవారా?
బాగా తినేవాళ్ళం.
ఉల్లి వెల్లుల్లి,
ఉల్లి, వెల్లుల్లి, జంతువులు అన్నీ తినేవాళ్ళం.
రోడ్డు పక్కన చెత్త, KFC, Zomato
అన్నీ తినేవాళ్ళం. అప్పుడు KFC, Zomato లేవు కానీ పుట్టినంటే అవి కూడా తినేవాళ్ళము.
అవి పుట్టలేదు, పుట్టలేదు. అంటే మరి మానేస్తే మనసు ఊరుకుంటుందా?
చాలా పేటరేగిస్తుంది ప్రభు, అప్పుడే ఎక్కువ. సో అప్పుడు
మరి ఇప్పుడు అది కనపడినప్పుడు తినాలి అనిపించకుండా ఉండేలాగా మనసుకి ఏం శిక్షణ ఇచ్చారు?
భగవంతుని ప్రసాదమే శిక్షణగా ఇచ్చాం ప్రభు.
Give the big hand. అందుకని ప్రసాదం. ఇస్కాన్ అంటే దేనికి ఫేమస్? ప్రసాదం. ఇప్పుడు మనం రథయాత్ర చేస్తున్నాము, బయటికి వెళ్తాం, ఏమిస్తాం అందరికి?
ప్రసాదం.
ప్రసాదం, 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 ప్రసాదం.
ప్రసాదే సర్వ దుఃఖానాం.
ఇంతెందుకండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రేపు ఆగస్టు 15 నుంచి ఏం మొదలు పెడుతుంది?
అక్షయ పాత్ర ద్వారా అన్న.
అన్నా క్యాంటీన్.
అన్నా క్యాంటీన్. అదేనా? అందులో ఉల్లి వెల్లుల్లి ఉండదు, అందరికీ మంచి శుభ్రమైన ప్రసాదం, క్వాలిటీ ఫుడ్ అందుతుంది. అలా ఈ దేశంలో రోజు రోజు ఈయన పక్షం 20 లక్షల మంది తింటున్నారు, ఈయన పక్షం. కాబట్టి లోకానికి మేలు చేసేటువంటి సర్వే జన అనే దానికి ఒక తార్కాణంగా ఉండేటువంటి ప్రతి సనాతన ధర్మాన్ని ప్రోత్సహించే, పాటించే, ప్రచారం చేసే ప్రతి సంస్థని మనం ఎంకరేజ్ చేయాలి.
సుఖినో భవంతు.
ఏదో చిన్న చిన్న విషయాల్లో మనకి ఏదైనా ఇది చెప్పి వెళ్ళు, వెయిట్, చిన్న చిన్న విషయాల్లో ఏదైనా డిఫరెన్స్ ఉందని చెప్పి మనం మన యొక్క ధర్మాన్ని తోలనాడకూడదు, ధర్మాన్ని ప్రచారం చేసే వాళ్ళని డిస్కరేజ్ చేయకూడదు. మరి శ్రీశైలం కొండల్లో పైన అసలు దారే లేని చోట 2 లక్షల మందికి ప్రతి సంవత్సరం పర్ఫెక్ట్గా ఫుల్ మీల్స్ భోజనం కట్టెల పొయ్యితో పెడుతూ ఉంటారు శ్రీమాన్ అమల్నేమాయ ప్రభు. అంటే దాతల సహకారమే కాదని చెప్పం, కానీ దాన్ని మొబిలైజ్ చేయడానికి, ఆర్గనైజ్ చేయడానికి ఒక ప్రేరణ శ్రీల ప్రభుపాదులు వారు. ఎందుకు అంటే ప్రభుపాదులు వారు చెప్పారు, within 10 kilometers of ISKCON there should be no hunger, ఎవరు ఆకలితో ఉండకూడదని చెప్పారు. అందుకని ప్రసాదం మనం పంచుతూ ఉంటాం. ప్రసాదాన్ని పెడుతుంది. ప్రసాదం అంటే ఊరికే ఇలాగ చేతితో పెట్టేదని కాదు, ఫుల్ మీల్స్ భోజనం. సో మరి ఇలాంటి ఆలోచన, ఆ కొండల్లో అన్నం పెట్టాలనే ప్రేరణ మీకు ఎలా కలిగింది? శ్రీమాన్ అమలనేమాయ ప్రభు చెప్తారు, వినండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే
శ్రీశైలానికి కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, ఉగాది టైంలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. సో ఆ టైంలో మీరు వెంకటాపురం నుంచి శ్రీశైలానికి కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు చాలామంది వస్తారు కాలినడక వారి ఇంటి దగ్గర నుంచి. ఆ టైంలో వారికి గవర్నమెంట్ కొన్ని అరేంజ్ చేస్తూ ఉంటుంది కాబట్టి అంతలాగే అరేంజ్ చేయదు. I mean water, కొన్ని మెడికల్ ఫెసిలిటీస్ ఉంటాయి అక్కడక్కడ, అంతకుమించి ఏమి ఉండదు. అది దట్టమైన నల్లమల్ల అటవీ ప్రాంతం కాబట్టి మనం ఒకసారి దోరణాల్లో రిటర్న్ పబ్లిక్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి అన్నదానం చేస్తాం. వాళ్ళు పాదయాత్ర చేసి మల్లికార్జున స్వామి దర్శనానంతరం తిరిగి దోరణాల మీదకి వచ్చినప్పుడు మన పెండాల్లో, ఇస్కాన్ పెండాల్లో ప్రసాదం భుజించి చాలా ఆనందపడ్డారు. తర్వాత వారు చెప్పారు, స్వామి ఇలా అడవిలో కూడా చేస్తే బాగుంటుంది కదా, మీరు ఇలా అన్నదానాన్ని కొన్ని లక్షల మంది నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు అన్నప్పుడు ఒకసారి మేము కొంతమంది డోనర్స్, తర్వాత ఇస్కాన్ అనంతపూర్ చైర్మన్ స్వామి దామోదర గౌరంగదాస్ స్వామి, అలాగా కొంతమంది వెళ్ళి ఆ ప్రదేశాన్ని వీక్షించాం. వీక్షించినప్పుడు బోర్ పాయింట్ ఉందా లేదా అని చూసుకొని, బోర్ పాయింట్ ఉన్నది ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకొని మధ్యలో అక్కడ మేము అన్నదానం స్టార్ట్ చేసాం. ఫస్ట్ 1,00,000 మందితో స్టార్ట్ చేసాం. ఒక పెండాలు వేసి పెద్దగా. ఈరోజు ఆ పెండాలు దగ్గర దగ్గర 2 లక్షల మందికి పైగా చాలా అద్భుతంగా అన్నదానం జరుగుతుంది ప్రతి సంవత్సరం.
నేను వెళ్ళాను, ఏం జనం బాబోయ్ బాబోయ్, చీమలు వచ్చినట్టే భయంకరం.
అండాలు అండాలు ఉన్నట్టు అయిపోతుంది.
ఇప్పుడు నేనేమంటే అలాంటి చోట ఎవడైనా ఏదో పులిహార పెట్టి దండం పెట్టేస్తాడు. వీళ్ళు అలా పెట్టలే, రాత్రులు కాబట్టి ఊరికి అలా కళ్ళతో చూసి వచ్చేసాను. డే టైం అయితే ఫుల్ మీల్స్ తినేద్దును, ఎందుకని అన్నాలు, కూరలు, పప్పులు, సాంబార్లు వీళ్ళు బతిమాలేరు కొంచెం తిన్నాను. రాత్రులు వ్యతిరేకంగా కూడా తినలేదు. కానీ అమ్మో జనానికి జనం, భోజనాలు భోజనం, ఫుల్ మీల్స్. సరే ఇక నువ్వు మైనస్ లేదుగా
ఆధునిక భావాలకు తగ్గట్టు ఫ్రైడ్ రైస్ ఇవి కూడా వాళ్ళు.
అసలు. అసలు ఆ కొండల్లో అసలు నీళ్ళు ఇచ్చిన వాడు దేవుడు. సో అందుకని ఈ ప్రేరణ ఎక్కడిది మీకు? అది కదా మెయిన్
ఈ ప్రేరణ ఇస్కాన్ ప్రభుపాద స్వామీజీ ఇస్కాన్ సరౌండర్లో ఎవరు ఆకలితో ఉండకూడదు అని చెప్పేసి ఇస్కాన్ అన్నామృత ఫౌండేషన్ ద్వారా కొన్ని లక్షల మందికి ప్రతినిత్యం మధ్యాహ్న భోజన పథకం కింద పిల్లలకి భోజనం వెళ్తూ ఉంటుంది. అందులో భాగంగానే ప్రతి చోట ఇస్కాన్ మందిరం ఉన్న ప్రదేశంలో చుట్టూ ఉన్న భక్తులందరికీ, లేకపోతే చిన్నపిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా ఎవరు ఆకలితో ఉండకూడదనే సదుద్దేశంతోనే ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అది ప్రభుపాదుల వారి యొక్క ఎనలేని అనుగ్రహం అంతే.
దయ, ఆయన ప్రేరణ. శ్రీల ప్రభుపాదకి, శ్రీశైల మల్లన్నకి, ప్లీజ్ అది జగన్నాథ రథం.
జై. జై.
చెప్పు, నువ్వు ఎన్నాళ్ళైంది ఇస్కాన్కి వచ్చి?
8 ఇయర్స్ అయింది ప్రభు.
ఏం లాభం ఉందా ఇస్కాన్లో?
లాభం ఉంది ప్రభు.
నువ్వేమన్నా బాగుపడ్డావా? చెప్పు.
బాగుపడ్డాను ప్రభుజీ.
హరే కృష్ణ హరే కృష్ణ
ఇస్కాన్లోకి రావడం వల్ల నా యొక్క నిజస్థితిని నేను తెలుసుకోగలిగాను. భగవంతుడితో ఉంటే మన నిజస్థితి మనకి వెలువడుతుంది. ఆ నిజస్థితి
హరే హరే. అంత పెద్ద పెద్ద పదాలు మాట్లాడు, మాకేం తెలుగు, మేము మామూలు వాళ్ళం. చెప్పు. ఏ గోపన్న చెప్పలేదు నువ్వు, రైట్. ప్రభు అయిపోయింది, అయిపోయిన వాళ్ళు వెళ్ళండి కావాలితే పని ఉంటే.
నేను జపం చేయడం వల్ల భగవంతుడితో గల నిజస్థితిని నేను తెలుసుకున్నాను.
అంత పెద్ద పెద్ద పదాలు వాడద్దన్నానా? నిరస్థితి అంటే ఏంటి చెప్తున్నానా? వాళ్ళు మామూలు వాళ్ళు కదా, వాళ్ళు అని చూస్తుంటారు. అందుకని అంటే నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మని అనేటువంటి విషయం నాకు తెలిసింది. అసలు ప్రపంచాన్ని ఎలా చూడాలి అది కదా తెలిసింది.
అవును.
ఇప్పుడు ప్రపంచంలో ఇప్పుడు వాళ్ళు ఎవరో మనకు తెలియదు, మనం ఎన్నో ప్రయాణాలు చేస్తాం తెలీదు. కానీ వాళ్ళందరూ ఎవరు మనకి అకార్డింగ్ టు ప్రభుపాద్ బుక్స్ మనకి ఏమైనా అర్థమైంది? కనబడే ప్రతి జీవి ఎవరు?
జీవాత్మ.
జీవాత్మ. కాబట్టి జీవాత్మలో అందరూ కూడా భగవంతుడి అంశలు.
అంశలు.
కాబట్టి మనకి శత్రువులు లేరు
ఎవరు లేరు.
కదా.
అంతే.
మనం ఏదన్నా వ్యతిరేకిస్తే సిద్ధాంతపరమైన వ్యతిరేకతే తప్ప అది చేయాలి కదా.
ప్రభు.
సిద్ధాంతపరమైన వ్యతిరేకతే తప్ప ఎవరి పట్ల వ్యక్తిగతమైనటువంటి వ్యతిరేకత మనకు ఉండదు.
లేదు.
అందుకే నేను పబ్లిక్గా చెప్తాను, నాకు ఒక్క శత్రువు లేడని చెప్తాను.
నాకు కూడా ఒక్క శత్రువు కూడా లేడు.
హరి బోల్.
నువ్వు చెప్పగలవా? శత్రువులు ఉన్నారా?
నా శత్రువులు లేరు,
ఎవరన్నా మన శత్రువు అనుకుంటే అది వాడి కర్మ.
మనకెవరు శత్రువులు లేరు.
అది అలా చెప్పగలగాలి అంటే మీరు చెప్పాలి.
నేను చెప్తాను.
నేను అసలు ఇస్కాన్ ఎన్నాళ్ళు ఎందుకు వచ్చి
ఇస్కాన్ నమో విష్ణు పదాయ కృష్ణ కృష్ణాయ భూతరే శ్రీమతి జై పతాక స్వామి మామునే నమో ఆచార్య పదాయ నితాయ కృప పదాయ గౌర కథ గౌర కథ దమాదయ నగర గ్రామ తరణే నమో విష్ణు పదాయ కృష్ణ కృష్ణాయ భూతరే శ్రీమతి భక్తి వేదాంత స్వామి కుమావనే నమస్తే సరస్వతి దేవి గౌరవారి విశాలి విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారి.
భక్తి నమస్తే సారస్వతి గౌరవాన్ని
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది చాలా ముఖ్యం, గురు స్మరణ.
నాకు ఈ గురుదేవుణ్ణి ఈ వైష్ణవ పాదపద్మాలు ఇచ్చినందుకు నాకు ఈ జన్మ, ఈ భూదేవికి తల్లికి ఈ మానవ జన్మకు ధన్యవాదాలు, ప్రణామాలు. అయితే నాకు ఇచ్చిన దామోదర ప్రభు, సత్యగోపినంద ప్రభుజీ వీళ్ళిద్దరు నన్ను చాలా నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఈ కృష్ణ చైతన్యంలో ముందుకు తెచ్చారు. నాకేమీ తెలియని ఒక మూర్ఖుని. అయితే నాకు ఒకటి తెలుసు, భగవంతుని కోసం ఒక అడిగేస్తే మనకు భగవంతుడు ఏ అడుగులు వేస్తాడని సత్యాన్ని నేను చెప్పగలుగుతాను. అంటే భగవంతుడు చాలా కృపామయుడు. భగవంతుని కంటే కృపామయుడు గురువు కూడా కృపామయుడే, వైష్ణవులు కూడా కృపామయుడే. ఆ గోమాత తల్లి హరినామము ఎప్పుడు ప్రతి ఒక్కరు చేయాలి, ప్రతి ఒక్కరు గోమాతను పెంచాలి. ఈ భగవంతు నామం మనకు జీవన ఆహారం. మనిషిగా పుట్టినందుకు ప్రతి ఎత్తి కూడా హరినామం చేయడమే మనకు మనిషి యొక్క ధర్మం. ఆ మనిషి ధర్మాన్ని మనం తప్పవుతున్నామంటే ఈ భగవంతుని నామం తెలియని మూర్ఖులకు భగవంతుని నామం ఇవ్వాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాను ప్రతి నిమిషం కూడా. అందరూ కూడా హరినామంతో జపం చేసి ఆనందంగా ఉండాలి. గోకులం మనం రచించాలి.
శ్రీల ప్రభుపాద్కి
హరే కృష్ణ.
జై.
మరి నువ్వు ప్రభుపాద్ వారి బుక్లు ఏమైనా చదివావా?
నేను బుక్ లేని చదవలేకపోయాను. ఓన్లీ నా గోమాత, నా వైష్ణవులు అంతే జపం.
జపం. నువ్వేం బుక్లు చదివావు?
ఆత్మ సాక్షాత్కారం శాస్త్రం చదివాను ప్రభుజీ.
సూపర్, నేను కూడా అదే. అందుకని ప్రభుపాదుల వారి బుక్స్ చదివితే, నీ వయసు ఎంత?
22 ప్రభుజీ.
సేమ్ ఏజ్ నేను ఇల్లు వదిలేశాను. ఈ ఏజ్లోనే భౌతిక చదివాను, ఈ ఏజ్లోనే ఆ బుక్ కూడా చదివాను, ఇంకా చాలా స్మాల్ బుక్స్ చదివాను నేను. కాబట్టి జీవితాన్ని సార్థకం చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇస్కాన్లో పూర్తిగా జాయిన్ అయిపోక్కర్లేదు. వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ రోజు ప్రభుపాద వారి బుక్స్ చదవండి, జపం చేయండి, ప్రపంచాన్ని ప్రకృతిని ఎలా చూడాలో మనకు అర్థమైపోతుంది. అప్పుడు దుఃఖం అనేది మన దరిచేరదు. ఎప్పుడూ కృష్ణుడి వలె ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. ఇప్పుడు ఈ టైంలో పొద్దున్న 6:30 7 ఆ టైము మంచి ప్రకృతి జపం చేసుకుంటున్నాం. జపం చేయడానికి ముందు ఏం చేసాం? తులసి పూజ, దానికంటే ముందు నరసింహకీర్తన, దానికంటే ముందు మంగళహారతి. అసలు లేవరు కదా చాలామంది, ఆనందం కదా. అక్కడేమో రథం సిద్ధం చేస్తున్నారు. దేనికి? రథయాత్రకి. అందుకని ఎప్పుడూ జీవితంలో ఉత్సవం ఉండాలి, ఉత్సాహం ఉండాలి. అలా ఉండాలంటే ప్రభుపాదుల వారి యొక్క కృష్ణుడి యొక్క అనుగ్రహం ఉండాలి. అది మనకి ఇచ్చినటువంటి జగద్గురు శ్రీల ప్రభుపాదకి, శ్రీల గురు మహారాజ్ కి,
జై.
జై.
శ్రీ శ్రీ రాధా పార్థసారథి భగవాన్ కి, హరినామ్ సంకీర్తన్ కి, జగన్నాథ స్వామి కి, జగన్నాథ రథయాత్ర మహామహోత్సవ్ కి, యథా గౌర్ ప్రేమానందే.
జై. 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 హరి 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 బోల్.
మంచిది.